ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసిన పరమశివుడి దేవాలయాలు ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం మండలాల్లో దేవాలయం విశిష్టత. ఇక్కడ స్వయంభూగా ఒక ప్రాంగణంలో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో మాణిక్య ప్రభు అని ఒక సాధువు ఈ దేవాలయం ఎంతో విశిష్టమైన దేవాలయం అని, కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని చెప్పి ఈ దేవాలయ ప్రాంగణంలో జీవ సమాధి కావడం చాలా విశిష్టమైనదని చెప్పుకుంటారు. ఈ దేవాలయంలో ప్రధాన పూజారిగా రంగు రవీంద్రచారి అర్చకులుగా ఉంటున్నారు. ఆంజనేయ స్వామి శివాలయంతో పాటు గ్రామ దేవతలు ప్రసిద్ధిలోకి ఎక్కిన ఈ దేవాలయం కాలక్రమేణా దినదినాభివృద్ధి చెందుతూ సీతారామచంద్రుల దేవాలయం, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం, శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి దేవాలయం కూడా నిర్మించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ దేవాలయంలో ప్రతి మాసం ఓ ప్రత్యేకతను సంతరించుకుంటుంది. మరి కార్తీక మాసంలో అంజన్న స్వామి నామస్మరణతో మారుమ్రోగి పూజా కార్యక్రమాలు నిర్వహించడం చెప్పుకోదగిన విశేషం. ఆంజనేయ స్వామి భక్తులు కూడా సుమారుగా వందల మంది దీక్షలు తీసుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం కూడా శివరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు.
జై హనుమాన్, జై జై హనుమాన్. ఈ యొక్క ధర్మవరం అయ్యవారిపేట ఉమ్మడి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఇక్కడ కార్తీక మాసంలో మాలాధారణలు ఉంటాయి. భక్తులు విశేషంగా మాలలు వేస్తూ ఉంటారు. ప్రతి నెల కూడా ఇక్కడ ఏదో ఒక విశేషమైన పూజ జరుగుతూ ఉంటుంది. కార్తీక మాసంలో ముఖ్యంగా హనుమాన్ మాలధారులు విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయంలో మనం ఏదైనా కోరుకుంటే ఆ యొక్క కోరిక నెరవేరుతూ ఉంటుంది. మనం ఏదైనా వివాహం కాని వారికి వివాహం. ఈ యొక్క ధర్మవరం, అయ్యవారిపేట, కోరకల్లు, భువనపల్లి ఉమ్మడి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి సన్నిధానంలో కార్తీక మాసంలో ఎక్కువ విశేషమైన పూజలు ఉంటాయి. అలాగే కార్తీక మాసంలో మాలాధారణలు, స్వాములు మాలాధారణలు వేసి విశేషంగా 41 రోజు కూడా మండల దీక్ష చేస్తూ ఉంటారు. ఇక్కడ విశేషమైనది ఏమిటంటే మనం ఏదైనా మనసులో కోరుకుంది ఏదైనా ఉంటే అంటే ఇక్కడ స్వామివారి మనసులో తలుసుకొని ఆ కోరిక నెరవేరుతూ ఉంటుంది. వివాహం కాని వారి వివాహం, సంతానం లేని వారి సంతానం, అలాగే ఎన్నో కోరికలు నెరవేరుస్తూ ఉంటాయి. స్వామివారికి ఇక్కడ విశేషమైన పూజలు ప్రతిరోజు పొద్దుట సాయంత్రం జరుగుతూ ఉంటాయి.